హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లంచ్ కింద కోడిగుడ్లు కూర వండుతున్నానండి. చూపిస్తాను చూడండి.
ముందుగా గిన్నెలో కోడిగుడ్లు వేసుకొని నీళ్ళు పోసుకుని పొయ్యి మీద పెట్టుకుంటున్నానండి. ఈ ఉడికిపోని దించేసుకుంటున్నాను. దించుకుని ఒలుసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. గిన్నె దాకా పెట్టుకున్న పొయ్యి మీద ఆయిల్ పోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు కొంచెంసేపు మగ్గనిద్దాం మూత పెట్టి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. ఇది కూడా మూత పెట్టి మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత మూత తీసుకుని ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఒక తిప్ప తిప్పనిచ్చి నీళ్ళు పోసుకొని ప్రతి గుడ్డుని చీల్చుకొని కూరలో వేసుకొని మూత పెట్టేసుకుందాం. 5 నిమిషాల తర్వాత కూర ఉడిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తాను. సూపర్ ఉంది ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.